తెలంగాణ ఉద్యోగ జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి సారథ్యంలో ఆఫీసు సబార్డినేట్ నుండి డిప్యూటీ కలెక్టర్ వరకు అందరినీ కలుపుకొని ఒక సమగ్రమైన విధానంతో తెలంగాణ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ను స్థాపించి సరికొత్త చరిత్రకు శ్రీకారం చుడతామని, తెలంగాణ ఉద్యోగుల ఆత్మగౌరవ పతాకగా టీజీఆర్ఎస్ఏ పనిచేస్తుందని, ఉద్యోగుల గుండె చప్పుడులా మారిన టీజీఆర్ఎస్ను చూసి కొన్ని యూనియన్లు బెంబేలెత్తుతున్నాయని తెలంగాణ రాష్ట్ర తహసీల్దార్ల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఎస్ రాములు స్పష్టం చేశారు. టీజీ ఉద్యోగ జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి నాయకత్వంలో తెలంగాణ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ సభ్యులను అందరినీ కంటికి రెప్పలా కాపాడుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. రాష్ట్రంలో పూర్వ వీఆర్ఓల న్యాయపరమైన డిమాండ్లు నెరవేర్చాలన్న ఆశయంతో ముందడుగు వేస్తున్నామని, కొత్త రెవెన్యూ చట్టంతో ప్రభుత్వం నియమించబోతున్న గ్రామ రెవెన్యూ అధికారుల నియామకాల్లో పూర్వ వీఆర్ఓలకు అవకాశం కల్పించాలని లచ్చిరెడ్డి సారథ్యంలో కృషి చేస్తున్నామని ఎస్ రాములు తెలిపారు. ఉద్యోగులకు రావాల్సిన అన్ని రకాల ఏరియర్స్, మెడికల్ తదితర బిల్లుకు సంబంధించి టీఎస్ జేఏసీ తరపున లచ్చిరెడ్డి సారథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి సలహాదారుడు ఎం నరేందర్ రెడ్డిని కలిసి ఉద్యోగుల సమస్యలు 10 లక్షల లోపు ఉన్న వివిధ బకాయిలను విడుదల చేయాలని ప్రత్యేకంగా కోరినట్టు ఎస్ రాములు తెలిపారు.
నమస్తే, welcome to KERATAM NEWS. Telangana రాష్ట్రంలో అతి కొద్ది సమయంలోనే సంచలనంగా మారుతూ తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి గారి సారథ్యంలో ఒక నిత్య నూతనమైనటువంటి ఒక వ్యవస్థకు శ్రీకారం చుడుతూ ప్రతి జిల్లాలో కూడా తెలంగాణ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ పేరుతోటి ఒక సరికొత్త వ్యవస్థకు శ్రీకారం చుడుతూ ముందుకు వెళ్తున్నటువంటి ఒక ప్రత్యేక విభాగానికి సంబంధించి ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి ప్రత్యేక సమావేశం జరిగింది. దీంట్లో ముఖ్యంగా నూతన టీజీటీఏ అధ్యక్ష కార్యదర్శులను, అట్లాగే తెలంగాణ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ ని దీంతో పాటు అనుబంధ రంగాల వ్యవస్థలు కూడా కొత్తగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి తెలంగాణ తహసీల్దార్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు రాములు గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. మొదటగా తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉవ్వెత్తున ఎగిసే కెరటంలా మీ యొక్క కొత్త యూనియన్ ఫామ్ అవుతా ఉంది. ఇంకా అన్ని జిల్లాల్లో చాలా వేగంగా మీ యొక్క అడుగులు ముందుకు పడతా ఉన్నాయి. అసలు రాష్ట్రంలో ఇంతగా కొత్తగా ఒక యూనియన్ని ఫామ్ చేసి ఇలా శ్రీకారం చుట్టడానికి గల కారణాలు ఏంటి? ఉన్న యూనియన్లకి మీకున్న తేడా ఏంటి?
నేను పట్టుకో.
సంఘంలో సభ్యులకి ఎప్పుడైతే న్యాయం జరగదని అనిపిస్తుందో అప్పుడు వాళ్ళు తప్పకుండా వేరే సంఘం ఎవరు వస్తారు, మా సమస్యను తీరుస్తారు, ఆ దేవుడు ఎవరైనా దేవుని కోసం ఎదురు చూస్తారు. అట్లాంటి దేవుడే ఈరోజు లచ్చిరెడ్డి సారు. ఆయన సారథ్యంలో ఆల్రెడీ డిప్యూటీ కలెక్టర్స్ అసోసియేషన్ మరియు తహసీల్దార్ అసోసియేషన్ అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంది. దాంట్లో భాగంగానే మీకు ఈరోజు తెలుసు, నిన్ననే మాకు డీసీఏకు ప్లస్ టీజీటీఏకు ఓడి సౌకర్యం కూడా వచ్చింది. అట్లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాల్ని లేదా సభ్యుల యొక్క సమస్యలను తీరుస్తున్న నమ్మకము సభ్యులకు ఉంది. కాబట్టి డిటి నుంచి ఓఎస్ కు ఇప్పటి వరకు ప్రాతినిధ్యం ఏ సంఘంలో లేదు. మరి మాకు కూడా ప్రాతినిధ్యం కావాలి అని వాళ్ళు వచ్చి అడగడంతో డిటి స్థాయి నుంచి ఓఎస్ స్థాయి వరకు, ఆఫీస్ సబార్డినేట్ స్థాయి వరకు ఒక ప్రత్యేక సంఘం ఉంటే బాగుంటుంది. ఆ సంఘం యొక్క సభ్యుల యొక్క సమస్యల పరిష్కారం చేయడానికి ఆ సంఘం కృషి చేస్తున్న ఒక సదుద్దేశంతో ఒక కొత్త అసోసియేషన్ ఏర్పాటు చేశాము. దాంట్లో భాగంగానే ఈరోజు భద్రాద్రి కొత్తగూడెంకి వచ్చి ఇక్కడ టీజీఆర్ఎస్ఏ యొక్క డిస్టిక్ బాడీని ఏర్పాటు చేశాము. దీంట్లో సభ్యులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. సార్, మాకు మీ సంఘం మీద లేదా లచ్చిరెడ్డి సార్ మీద మాకు బాగా భరోసా ఉంది, మీరు మా సమస్యలు పరిష్కరిస్తారన్న నమ్మకం ఉంది కాబట్టి మేమందరం కూడా మీ వైపు వస్తున్నాము అని సోదర సంఘం నుంచి అందరూ కూడా వలస రూపంలో ఈ సంఘంలోకి రావడం జరుగుతుంది.
సరే, ముఖ్యంగా ఇప్పుడు మీరు చేపట్టినటువంటి దీనికి సంబంధించి అన్ని జిల్లాల్లో యూనియన్లు ఫామ్ చేయాలి. మొట్టమొదటిగా మీ ముందున్నటువంటి ప్రధాన కర్తవ్యాలేంటి? ప్రభుత్వానికి మీరు ప్రతినిధులుగా, ఉద్యోగ సంఘాల ప్రతినిధులుగా ప్రభుత్వానికి ఇచ్చేటువంటి ప్రధానమైన అంశం ఏంటి? ముఖ్యంగా
ప్రధానమైన అంశం ఏంటి అంటే, ఇప్పటి వరకు జీతాలు తప్ప, అంతకంటే ముందు ఈ పాత గవర్నమెంట్ లో జీతాలు కూడా ఎప్పుడో ఒకసారి వచ్చేవి. అంటే 1వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు ఎప్పుడు వస్తాయని మన అదృష్టం మీద ఆధారపడి ఉండేది. కానీ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ జీతాలు ఫస్ట్ తారీఖునే వస్తున్నాయి. కానీ ఏరియర్స్ ఏవైతే ఉన్నాయో జీపీఎఫ్ కానీ లేదా మన యొక్క మెడికల్ బిల్స్ కానీ రకరకాల ఏరియర్స్ ఇప్పటి వరకు రాలేదు. అవి వాటిని ఇప్పించడం మా ప్రధాన కర్తవ్యం. దాంతోపాటు సంఘ సభ్యులకు ఉన్న చిన్న చిన్న సమస్యలు తీర్చడం అనేది కర్తవ్యం. కాబట్టి దాంట్లో భాగంగానే ఈ రోజు మేము సీఎం సలహాదారైన వేం నరేంద్ర రెడ్డి గారికి వెళ్ళి జేసీఏ తరఫున, టిఎస్ జాక్ తరఫున 10 లక్షల లోపు ఉన్న అన్ని బకాయిల్ని క్లియర్ చేయండి అన్న. ఉద్యోగులు జీతం మీద ఆధారపడి బతుకుతున్నారు కాబట్టి వాళ్ళ యొక్క బకాయిలు చెల్లిస్తే మేమందరం కూడా మీకు రుణపడి ఉంటామని చెప్పాము. వాళ్ళు కూడా దానికి సానుకూలంగా స్పందించారు. బహుశా రానున్న 10-15 రోజులలో 10 లక్షల లోపు ఉన్న అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగుల బకాయిల్ని చెల్లించే అవకాశం ఉంది.
సరే, ఇప్పుడు ఈ రోజు జరిగినటువంటి భద్రాచలం జరిగినటువంటి జిల్లా మీటింగ్ చాలా చాలా స్పందనతో జరిగింది. చాలా మంది తహసీల్దార్, అన్ని వర్గాల ప్రజలు, అధికారులు వచ్చారు. ముఖ్యంగా వీరందరూ మాట్లాడిన ఏకైక ఎజెండా ఒకటే కనిపించింది. అదేంటంటే కాళ్ళు తీసినట్టు వ్యవస్థ ఒక మొండెంలాగా మార్చినట్టు రెవెన్యూ వ్యవస్థలో ముఖ్యంగా బలి పశువులైంది వీఆర్ఏలు, వీఆర్ఓలు అని చెప్పారు. వాళ్ళ అంశానికి సంబంధించి ప్రధానంగా ప్రభుత్వానికి మీరు ఏమి నిర్దేశించబోతున్నారు?
మేము కొత్త చట్టం వస్తుంది కాబట్టి, ధరణి స్థానంలో భూమాత అనే ఒక కొత్త చట్టం వస్తుంది కాబట్టి ఆ చట్టం ప్రవేశించినప్పుడే మన గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి గారు ఒక మాట చెప్పారు, ఒక హామీ ఇచ్చారు. ప్రతి రెవెన్యూ గ్రామానికి కూడా ఒక రెవెన్యూ ఉద్యోగిని ఇస్తామని. ఆ రెవెన్యూ ఉద్యోగం తీసుకునేటప్పుడు ఈ రెవెన్యూ వ్యవస్థలో అపారమైన అనుభవం ఉన్న విఆర్ఓల్ని, విఆర్ఏల్ని తీసుకోవాలని, అంటే గ్రామ రెవెన్యూ అధికారిగా వాళ్ళని నియమించాలని ప్రభుత్వానికి మేము ఈ మీ కెరటం తరపున విన్నవిస్తున్నాం.
సరే, ఇంకొకటి ముఖ్యమైన ఒక అంశం, యువతర ఇంకో వేరే యూనియన్ ఏం చెప్తుందంటే వాస్తవంగా వాళ్ళకి గుర్తింపు లేదు, వాళ్ళు వాళ్ళ వైపు ఉద్యోగులు మొగ్గొద్దు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ యొక్క వ్యక్తిగత అంశాల కోసం వాళ్ళ యొక్క పోరాటం చేస్తారు తప్ప ఇది ప్రభుత్వ ఉద్యోగుల తరఫున చేసేటువంటి గొంతు కాదు, అసలే ఉద్యమం మాదే, ఉద్యోగ సంఘాలు మావే అని చెప్తున్నారు. దానికి ఏమని చెప్తారు మీరు?
మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అని చెప్పే సామెతలు లాగా ఉంది వాళ్ళు చెప్పేది. ప్రభుత్వం దగ్గర మాకు గుర్తింపు ఉందా లేదా అనేది నిన్ననే మీకు స్పష్టమైంది. మాకు అంటే టీజీటీఏకు మరియు డీసీఏకు ప్రభుత్వం గుర్తింపు నుంచి ఓడి సౌకర్యాన్ని, జనరల్ సెక్రటరీకి ప్రెసిడెంట్కి ఓడి సౌకర్యాన్ని ఇచ్చింది. అది ఒక్కటే చాలు ప్రభుత్వం దగ్గర మాకు గుర్తింపు ఉందా లేదా అనేది. మా సభ్యుల దగ్గర గుర్తింపు ఉందా లేదా అనేది సభ్యులే చెప్తారు. ప్రత్యక్షంగా మీ ఏ సభ్యులు చెప్పినా, అంటే మా అసోసియేషన్ లో ఉన్న ప్రతి సభ్యుని కానీ రెవెన్యూ ఉన్న ప్రతి ఉద్యోగిని కదిలిస్తే మీకు సమస్యలు పరిష్కారం చేసే సత్తా ఉన్న వ్యక్తులు ఎవరు లేదా సంఘాలు ఎవరు అంటే స్పష్టంగా వాళ్ళు చెప్తారు ఏంటంటే టీజీటీఏ మరియు డీసీఏ, తర్వాత కొత్తగా ఏర్పడిపోయే టీజీఆర్ఎస్ఏనే మాకు మా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తుందని వాళ్ళు గంటాపదంగా చెప్తున్నారు. కాబట్టి వాళ్ళ యొక్క మనోగతం ఆధారంగానే ఈ సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నాం తప్ప అవతలి వాళ్ళు ఏమనుకుంటారో మాకు సంబంధం లేదు. అరిచే వాళ్ళని అరుచుకోనివ్వండి, వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళ యొక్క స్థాయి ఏ రకంగా ఉంటుందో మీరే చూడబోతున్నారు.
ఇదే సందర్భంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వీఆర్ఓల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గరిక ఉపేంద్ర గారు కూడా మనతో పాటు ఉన్నారు. వారిని కూడా మాట్లాడారు. సార్ నమస్తే. ఇప్పుడు నూతనంగా వస్తున్నటువంటి రెవెన్యూ చట్టం ఏదైతే ఉందో దానికి సంబంధించి ప్రభుత్వం చిన్నగా ఒక మెలికి పెట్టినట్టుగా ఉందంటే ఉద్యోగుల్ని తీసుకునే ముందు పాత పూర్వ వీఆర్ఓల్ని ఒక చిన్న పరీక్ష ఉందన్న, చిన్నదా పెద్దదా, ఏంది ఆ పరీక్ష?
అసలు మాకు పరీక్ష పెట్టాల్సిన అవసరమే లేదు. మేము 2 దశాబ్దాలకు పైగా గ్రామ స్థాయిలో విధులు నిర్వహించాం. రెవెన్యూ చట్టాలపై అపారమైన పరిజ్ఞానం ఉంది. CPC, CrPC, Indian evidence act, అట్లాగే రెవెన్యూ టెస్టులు అన్నీ క్వాలిఫై ఉన్నాం. మేము 2 దశాబ్దాలుగా రెవెన్యూ డ్యూటీలు చేసి భూ సమస్యల పరిష్కారమే కాదు, ప్రభుత్వ భూములు కాపాడాం, సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేసాం. అనేక రకాల ప్రభుత్వ శాఖల యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన ప్రతి కార్యక్రమాన్ని మేము దిగ్విజయం చేశాం. గత పాలకులు తన కుట్రలో భాగంగా మమ్మల్ని, మా వ్యవస్థని, రెవెన్యూ వ్యవస్థని మొత్తాన్ని చిన్న భిన్నం చేసి తన యొక్క పబ్బం గడుపుకునే దానికి ప్రయత్నం చేశాడే తప్ప ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ తప్పు చేసిందని, ఉద్యోగులు తప్పు చేశారని కాదు. ఇక్కడ 84లో కూడా వ్యవస్థను రద్దు చేశారు. ఎటువంటి పరిచయం చూపించలే, ఎటువంటి తప్పు చూపించలే. 2002లో జరిగింది, అట్లాగే ఇప్పుడు కూడా జరిగింది. ఇదంతా స్వార్థ పాలకులు, స్వార్థ రాజకీయ పాలకులు చేసినట్టు కుట్ర ఇది.
ఒక రెవెన్యూ వ్యవస్థ ప్రజల యొక్క తలలో నాలుగులాగా వ్యవహరిస్తూ ప్రజా సంక్షేమం కోసం, సమసమాజ నిర్మాణం కోసం పనిచేస్తున్నటువంటి వ్యవస్థ ఇది. ఈ వ్యవస్థ మీదనే అనాదిగా దాడి జరుపుకుంటూ వస్తూ ఉంది. ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈ స్వార్థ పాలకులు ఎవరైతే రద్దు చేస్తారో మళ్ళీ వెంటనే వచ్చే ప్రభుత్వం మళ్ళీ ఈ వ్యవస్థను తీసుకొస్తా ఉందంటే ఇక్కడే మనకు ప్రూవ్ అవుతా ఉంది. కాబట్టి ఇది ఒక స్వార్థ రాజకీయ పాలకుల యొక్క కుట్రలో మేము బలిపశువులు అయినా తప్ప ఇక్కడ మాకు ఎగ్జామ్ పెట్టాల్సిన నెసెసిటీ లేదు. మేము సర్వీస్లో ఉన్నాము, శాశ్వత ఉద్యోగులుగా ఉన్నాం.
ఓకే,
మేము నియామకం అయినప్పుడే మాకు అనేక రకాల పరీక్షలు పెట్టారు. కానీ ఇప్పుడు ఇవి చేయొద్దని చెప్పి మేము విన్నవిస్తాం.
ఇదే సమావేశంలో Telangana revenue association service association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భిక్షం గారు కూడా ఉన్నారు. వారిని కూడా తెలుసు. సార్ నమస్తే. ఈరోజు జరిగినటువంటి ఈ సభలో మీరు ఇచ్చినటువంటి ఒక కీలకమైన సందేశంలో ముఖ్యంగా రెవెన్యూ ఉద్యోగులకు సంబంధించి మీరు ఎలాంటి ప్రభుత్వ ప్రతినిధిగా మీరు చేయబోతున్నారు?
ప్రధానంగా నూతనంగా నా ఎన్నికకు సహకరించినటువంటి తెలంగాణ ఉద్యోగ సంఘాల జేఏసీ చైర్మన్ గారికి, లచ్చిరెడ్డి గారికి, అదేవిధంగా రాములు సార్ గారికి, రామకృష్ణ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈ సంఘం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఇంతవరకు క్యాడర్ వైజ్గా సంఘాలు ఉన్నాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆఫీస్ సబార్డినేట్ నుంచి నాయబ్ తహసీల్దార్ వరకు అందరినీ ఏకతాటిపైకి తీసుకురావడంలో ఉద్దేశం అయితే ఒకటి రెవెన్యూ ఉద్యోగుల సంక్షేమము, రెండోది ప్రజలకు మెరుగైన సేవలు అందించడం అనేటువంటిది నేను ఆశిస్తుంది అనుకుంటున్నా. అదే వాస్తవం.
అట్లాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తెలంగాణ తహసీల్దార్ల అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు కోట రవికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని కూడా అడుగుతాను. సార్ నమస్తే. మొదటగా మీకు కంగ్రాలేషన్స్. ఈరోజు మీరు ఇంతమంది సమక్షంలో ఏకగ్రీవంగా ఎన్నికారు. మీరు మీ జిల్లా ప్రజలకి మీరు ఒక ప్రభుత్వ పెద్దగా తహసీల్దార్గా మీరేం చేయబోతున్నారు ప్రధానంగా?
మొదటగా తహసీల్దార్ల సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షునిగా ఎన్నిక చేసినందుకు ప్రతి రెవెన్యూ ఉద్యోగికి, అలాగే మా గౌరవ deputy collector association president V Lachireddy గారికి, అలాగే పీజీటీఏ రాష్ట్ర ప్రెసిడెంట్ రాములన్న గారికి, రాష్ట్ర కార్యవర్గాన్ని అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. అన్న చెప్పినట్లుగా ప్రతి విభాగంలోనూ కూడా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా బీఆర్ఏ, విఆర్ఓ, అలాగే మన ఉమ్మడి జిల్లాకి సంబంధించి సీనియర్ అసిస్టెంట్ల ప్రమోషన్ విషయంలో, అలాగే పీడీటీస్కి ప్రమోషన్ విషయంలో, తహసీల్దార్లకు సంబంధించిన బదిలీల విషయంలో ప్రతి కేడర్లోనూ ఈ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలను సాధించుకోవటానికి లచ్చిరెడ్డి గారి సారథ్యంలో, అలాగే రాములన్న గారి సారథ్యంలో మేము తప్పకుండా ప్రయత్నించి విజయం సాధిస్తామని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. Thank you.
అట్లాగే జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రకాష్ గారు ఉన్నారు, వారిని కూడా అడుగుతారు. అశోక్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, మీరు మీ జిల్లాకు సంబంధించి ఒక జిల్లా బాధ్యులుగా మీరేం చేయబోతున్నారు ఉద్యోగులకు ముఖ్యంగా?
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జనరల్ సెక్రటరీగా నన్ను ఎన్నుకున్నందుకు మన రాష్ట్ర రాష్ట్ర వర్గం మరియు లచ్చిరెడ్డి నాయకత్వంలో చిన్న రాములు సార్కు, భిక్షం సార్కు, రమేష్ పాక గారికి, పూల్ సింగ్ గారికి, మిగతా అందరికీ మన ఉపేంద్ర గరిక ఉపేంద్ర గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అనేది ఏజెన్సీ జిల్లా. నేను గత 2 నెలల్లో రెవెన్యూ మినిస్టర్ గారు మాకు తహసీల్దార్ అసోసియేషన్ హైదరాబాద్లో మీటింగ్ పెట్టినప్పుడు ప్రత్యేకంగా నాకు అవకాశం వచ్చినప్పుడు భద్రాద్రి కొత్తగూడెం అనేది ఏజెన్సీ జిల్లా. కొత్త చట్టంలో ధరణిలో ఎలాంటి వాళ్ళకు అవకాశాలు లేవు. భూమాతలో ఏజెన్సీ కాబట్టి నాన్ ట్రైబ్స్ కూడా ఉంటారు. వారు అనుభవ కాలంలో కంపల్సరీగా పహానీల్లో ఉండాలి. అనుభవ కాలం వండుకుంటా వాళ్లకు హక్కులు కూడా పూర్తిగా చెల్లించాలి, ఎందుకంటే ట్రైబ్స్కు ఉంది కాబట్టి. తర్వాత ఈ మనకు జనరల్గా గోదావరి బెల్ట్ ఇతల 1 of 70 act ఉంటుంది. ఇప్పుడు మా గోదావరి దాంట్లో 2 of 70 act ఉంటుంది. ఆ యాక్ట్లో సెటిల్మెంట్ ఆర్డర్స్ ఉంటాయి. 76లో సర్వే జరిగింది. ఆ సెటిల్మెంట్ ఆర్డర్స్ ప్రకారంగా అందరికీ అనుభవం ఉన్న భూమి వ్యవసాయం చేసుకున్న వాళ్ళందరికీ భూమాతలో చెల్లాలి. మరియు మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 2011 నుంచి సీనియర్ అసిస్టెంట్ క్యాడర్ నుంచి ఆర్ఐ వరకు డిటీస్ ప్రమోషన్స్ లేక చాలా ఇబ్బంది గురవుతున్నారు. కాబట్టి ఏజెన్సీ మండల్ చాలా కష్టపడి పనిచేస్తారు, ఎలాంటి రిమార్క్స్ లేకుండా చేస్తున్నారు. కాబట్టి కొత్తగా వచ్చే చట్టంలో మరియు విఆర్ఓ వస్తే కూడా మాకు బలోపేతంగా ఉంటుంది. కాబట్టి ఈ మా టీజీఐఎస్ కానీ టీజీటీఏ కానీ టీజీఆర్ఎస్ఏ కానీ ఇట్లా చేసి మాకు అన్ని క్యాడర్స్కు ఒక్కొక్క క్యాడర్కి ఒక్కొక్క లీడర్ను నియమించినందుకు మా గౌరవ లచ్చిరెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుతూ ఇట్లా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ.
ఇదే సమావేశానికి సంబంధించి జిల్లా అధ్యక్షులుగా తెలంగాణ రెవెన్యూ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి భద్రు గారిని అడుగుతున్నాను. సార్ నమస్తే, మీకు కూడా శుభాకాంక్షలు. మీరు ఇంకా మీ తరఫున మీ ఉద్యోగులకి మీ వర్గానికి సంబంధించి ఏ విధంగా చేయబోతున్నారు ఒకసారి?
ఈనాడు తెలంగాణ డిప్యూటీ కలెక్టర్ల మరియు తెలంగాణ ఉద్యోగుల జేఏసీ అధ్యక్షులు ప్రతి ఒక్క ఉద్యోగి యొక్క జీవితాలు వెలుగునింపుతున్న ఆశాజ్యోతి, ఆశాకిరణం, ఉద్యమ నేత అయినటువంటి లచ్చిరెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈరోజు టీజీఆర్ఎస్ నూతనంగా ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నన్ను జిల్లా బాధ్యులుగా ఎన్నుకోవడం, నా పేరు బాదావత్ భద్రు, నాకు జిల్లా అధ్యక్షులుగా ఈరోజు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మన టీజీటీఏ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి రాములు గారి సార్ గారి అధ్యక్షంలో మన తహసీల్దార్ల సంఘ ఆధ్వర్యంలో ఈరోజు నన్ను మా కమిటీని ఎన్నుకోవడం చాలా ఆశించదగ్గ విషయము. మేము ప్రతి ఒక్క చిరు ఉద్యోగి అయినటువంటి ఓఎస్ నుండి రికార్డ్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్, ఆర్ఏలు, సీనియర్ అసిస్టెంట్లు, నాబ్ తహసీల్దార్ వరకు కూడా గతంలో ఏనాడు కూడా ఈ వ్యవస్థలో లేదు. కాబట్టి ఈ వ్యవస్థని నూతనంగా ఈరోజు మన రాష్ట్రంలో 8వ తారీఖు నిర్మాణం జరిగింది. ఈ వ్యవస్థ ఈరోజు మన యొక్క జిల్లాలో ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క ఉద్యోగిక సంక్షేమం కోసం, వాళ్ళ యొక్క హెల్ప్ పర్పస్ కోసం, వాళ్ళకి ఏ సమస్య వచ్చినా జిల్లాలో మేము వారి యొక్క పిలుపు మేరకు వెంటనే స్పందించి వాళ్ళ సమస్యలను మా యొక్క జిల్లా పరిధిలోనే సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది. లేని పక్షంలో మేము రాష్ట్ర నాయకత్వం అనే యొక్క సూచనలు తెలియజేసి వారి ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క మా జిల్లా సమస్యలు పరిష్కరించడానికి నీకు ముందుకు ఉంటాను. ఏ సమస్య వచ్చినా భయపడేది లేదు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఏది ఎదురొచ్చినా ఈ సంఘాన్ని మాత్రం బలోపేతం చేసి రాష్ట్రంలోనే ఇది ఒక టీజీఆర్ఎస్ అనేది సంస్థని రాష్ట్రంలో బలోపేతం చేసి ఒక పెద్ద సంస్థగా రెవెన్యూ వ్యవస్థను తీసుకురావడానికి మన లచ్చిరెడ్డి గారి నాయకత్వం అందరం కూడా భాగస్వాములు అయ్యేందుకు బాగా సంతోషించి వారికి ప్రత్యేకమైన అభినందనలు, ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నాను. Thank you sir.
అట్లాగే జిల్లా ప్రధాన కార్యదర్శి రాజు గారు కూడా ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి రాజు గారు.
ఈ మన టీజీఆర్ఎస్ఏ ఈ జిల్లా ఖమ్మం భద్రాద్రి జిల్లా నుంచి నన్ను ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్న నా తోటి ఉద్యోగస్తులకి, అదేవిధంగా లచ్చిరెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడానికి శాయశక్తులా పనిచేస్తామని, ప్రతి ఒక్క సమస్యని మా నుంచి జిల్లాలో పరిష్కరించడానికి, అదేవిధంగా మాలో ఏవైతే ఉన్నాయో ప్రైమరీ సమస్యలు ఈ జిల్లా పరిధిలోనే జిల్లా పరిధి సమస్యలను పరిష్కరించుటకు, అదేవిధంగా మాలో మా జిల్లా పరిధిలో కానీ జిల్లా కమిటీలో కానీ సమస్యలని స్టేట్ బాడీకి తీసుకెళ్లి పరిష్కరించడానికి మేము కృషి చేస్తాము. అదేవిధంగా మా తోటి ఉద్యోగస్తులకి నన్ను ఈ బాధ్యతలు అప్పగించిన వారి సమస్యను ప్రతి సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్తానని నేను మనవి చేస్తున్నాను.
కాబట్టి రెవెన్యూ ఉద్యోగుల సమస్యల పరిష్కారమే ప్రధాన ధ్యేయంగా మేమందరం కలిసి పనిచేస్తాం. మా మధ్య ఐక్యత రాగంతో మేము ముందుకు పోతాం. లచ్చిరెడ్డి గారి సారథ్యంలో మేము ప్రభుత్వానికి ఉద్యోగుల సమస్యలను వివరించి హక్కులన్నీ సాధించుకుంటామని తెలియజేస్తున్నారు. కెమెరామెన్ వీరబాబుతో వనం నాగయ్య, KERATAMNEWS, Khammam.